కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు రావిరాల గ్రామం అస్తవ్యస్తత తోటి వరదలలో చిక్కుకుపోయింది. ఎన్నో సంస్థలు వచ్చి మా ఊరికి ఎన్నో విధాలుగా నిత్యావసర సరుకులు అందజేశారు. వారిలో భాగంగా ఈనాడు ఈరోజు ఈటీవీ యాజమాన్యం వచ్చి మా ఊరిలో నిత్యావసర సరుకులు పన్నెండు రకాల సరుకులు అందజేయడం చాలా సంతోషకరం. ఇలాంటి కృతజ్ఞత సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని వారి యాజమాన్యానికి, వారికి మరియు మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. అలాగే ఇలాంటి సేవ చేసినందుకు ఈ ఈటీవీ బృందానికి మా గ్రామం తరపున ధన్యవాదాలు.
నాలుగు రోజుల క్రితము భారీ వర్షాల కారణంగా మహబూబాబాద్ జిల్లా రావిరాల గ్రామము చాలా వరద ప్రవహించి ఊరు కొట్టుకుపోయే పరిస్థితి ఏర్పడిన సందర్భంలో గ్రామంలో ఉన్నటువంటి దాదాపు నూట ముప్పై కుటుంబాలు వరద దాటిన పడి అనేక రకాలుగా ఇబ్బందులు పడి రోడ్డున పడిన పరిస్థితి, కనీసము వండుకోవడానికి గిన్నెలు కూడా లేనటువంటి పరిస్థితి గ్రామంలో ఏర్పడింది. దాన్ని చెల్లించినటువంటి అనేక రకమైనటువంటి స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వ యంత్రాంగము, అనేక రకమైనటువంటి సేవా హృదయులు ముందుకొచ్చి సాయం చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు ఈనాడు ఈటీవీ సంస్థ వారు హైదరాబాద్ నుంచి వాళ్ళు యూనిట్గా వచ్చి గ్రామంలో ఉన్నటువంటి దాదాపు నూట ముప్పై నుంచి నూట నలభై కుటుంబాలకు వాళ్ళు సరుకులు పంపిణీ, పన్నెండు రకాల నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. వారు చేసినటువంటి సేవకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. నిజంగా కూడా ఇటువంటి కష్టకాలంలో దయా హృదయులు మానవత్వాన్ని చాటుకొని వారికి తోడుగా నిలబడము చాలా అభినందనీయము. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రభుత్వ యంత్రాంగం కానీ, అనేక రకమైనటువంటి స్వచ్ఛంద సంస్థలు కానీ, అనేక రకమైనటువంటి మీడియా సంస్థలు, కార్పొరేట్ సంస్థలు వీళ్ళకు సహాయం చేసి ఆదుకోవాలని.
పేపర్ వాళ్లకు ధన్యవాదాలు. మీరు తెచ్చి మాకు మీరు తెచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు చేస్తాను.
ధన్యవాదాలు కొడుక, మీ కాలు మొక్కుతా, మీరు తగ్గించారు.
ఈటీవీలకు మీకు అందరికీ నమస్కారం ఇస్తాను. మమ్మల్ని ఆదుకున్నందుకు, మాకు ఇంత బోధ బోబెట్టినందుకు మీకు అందరికీ నమస్కారం సార్.
మాకు తినడానికి అన్నం లేకుండా అన్ని కొట్టుకుపోయినాయి సార్. మీ దండం పెడతా, మీ కాలు మొక్కుతా. మాకు అన్ని కొట్టుకుపోయినాయి, కోళ్ళు పోయినాయి, డ్రమ్ములు పోయినాయి, కడుక్కుంటానికి బయట మేము కుర్చీల కాంచి మంచాల కాంచి పైటలు పట్టుకొని ఏలాడ నీళ్ళ ఏలాడబడ్డంత సార్.
మంచాల కంచి కట్టుకుంటానికి గుడ్డ లేదు,
మేము దండం, మాకు గుడ్డ లేకుండా, బట్ట లేకుండా, ఏది లేకుండా మేము ఘోరంగా ఉన్నాం సార్.
కట్టుకుంటానికి గుడ్డ కూడా లేదు సార్.
మీ దండం పెడతాం మీ.
మా మాకు వాటర్ ప్లాంట్ ఉంది. మీ ఈ ఊర్లో నీళ్ళు ఇబ్బంది అవుతుందని అందరికీ ఉచితంగా వాటర్ పోస్తున్నాము. ఎందుకంటే వాటర్ లేవు కాబట్టి చెరువు వచ్చి అలుగు పోసింది కదా, మత్త కట్ట తెగింది. కట్ట తెగి విలేజ్లకు నీళ్ళు వచ్చినాయి కాబట్టి ఇబ్బంది అవుతుందని మా ప్లాంట్ కూడా మునిగింది. మేము రిపేర్ చేయించుకొని ప్రజలకు వాటర్ పోయాలని పోస్తున్నాము. ఈనాడు పేపర్.
రావిరాల పెద్ద చెరువు ఉధృతంగా ప్రవహించి రావిరాల చెరువులకు అతి అత్యధికంగా వర్షపాతం నమోదయ్యి ఊరు మొత్తం కొట్టుకుపోయే పరిస్థితి వచ్చింది. ఆ రావిరాల ఊరు చెరువు కట్ట తెగడం వల్ల ఊరు ఊరికే ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని నైట్ నైట్ మొత్తం అరిచేతిలో పెట్టుకుని బతకడం జరిగింది. ఈ విపత్కర పరిస్థితులలో మా రావిరాల నల్లల నల్లల బావి కూడా చెరువులో ఉంటుంది కాబట్టి ఆ చెరువు బావి కూడా పూర్తిగా ధ్వంసం అయిపోయింది ధ్వంసం అయిపోయింది మా ఊర్లోకి ఫుల్ ఫుల్గా బ్యాక్ వాటర్ బాగా వచ్చేసి మా ఊరు మొత్తం ఇండ్లు ఇండ్లు మొత్తం కూలిపోవడం, పశువులు గొర్రెలు అన్ని కొట్టుకుపోవడం జరిగింది. నేను నా పేరు తాళ్ళపల్లి వాసు. ఈ మాకు Ganga purified water mineral water ఉంది. నా వాటర్ ప్లాంట్ కూడా ధ్వంసమయ్యే పరిస్థితికి వచ్చింది. నేను చిన్న చిన్న మైనర్ రిపేర్ చేసుకుని ఏడు వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని మా గ్రామానికి త్రాగునీరు ఉచితంగా ఇవ్వాలని గత మూడు రోజులు నాలుగు రోజుల కంచి ఉచితంగా త్రాగునీరు అందించడం జరుగుతుంది. ఇక కూడా నేను గతంలో ఒక క్యాన్ పది రూపాయలు తీసుకొని ఊర్లో పోసేవాడిని. ఇప్పుడు ఈ కొన్ని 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 వివిధ సంస్థల ద్వారా మాకు చేయూతను అందించడం జరుగుతుంది. నిత్యావసర వస్తువులు చేయూతను అందించడం జరుగుతుంది. కాబట్టి మేము కూడా తమ వంతు సహకారంతో మేము కూడా ఈ ఊరి గ్రామ ప్రజలకు త్రాగునీరు సరఫరా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈనాడు అదే ఈనాడు సంస్థలు ఈటీవీ ప్రతినిధులందరూ కలిసి వచ్చి మా గ్రామానికి వచ్చి పన్నెండు రకాల నిత్య నిత్యావసర వస్తువులు ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. Thank you sir.